హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Welcome to my channel Ammu's kitchen and vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేమైతే నిన్న ఫ్రూట్ షాప్కి వెళ్ళామండి. అక్కడైతే మేము ఏమేమి ఫ్రూట్స్ తీసుకున్నామో వీడియో చేశానండి. ఇంకా ఫ్రూట్స్ షాప్లో కూడా మాకైతే రీజనబుల్ రేట్కి అయితే ఇచ్చారండి. అందుకని వీడియో తీసానండి. షాప్ కూడా వీడియో తీసాను. ఈ షాప్ ఎక్కడంటే ఆకివీడు వెళ్ళామండి నిన్న మేము. ఆకివీడులో తీసుకోవటం జరిగిందండి. తీసుకుని అక్కడైతే వీడియో తీ పర్మిషన్ అడిగే వీడియో తీసానండి నేను. వీడియోలో ఉంటాయండి అలాగా ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్స్, బనానాస్. ఇవైతే రేగిపళ్ళు అండి, గ్రీన్ కలర్లో ఉండేవి. ఇంకా సీతాఫలాలు అన్నీ ఉన్నాయండి అక్కడ. యాపిల్స్, దానిమ్మ, ఆరెంజెస్ కూడా ఉన్నాయండి. కమలాకాయలు కూడా ఉన్నాయి, బత్తాకాయలు కూడా ఉన్నాయి. అన్నీ ఇంకా ఉన్నాయి అక్కడ. లేని ఫ్రూట్స్ అంటూ ఏమీ లేవండి, అన్నీ ఉన్నాయి అక్కడ. డ్రై ఫ్రూట్స్ కూడా అక్కడ అమ్ముతున్నారండి. మీరు ఎవరైనా ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకోండి. చాలా రీజనబుల్ రేట్గానే ఉందండి, బాగా ఇచ్చారు అక్కడ. అక్కడ తీసుకోవడం జరిగింది. నేనైతే సాటర్డే అయితే నేను వెజిటేబుల్ రైస్ చేశానండి. లంచ్ రెసిపీ అండి ఇది. ముందుగా మనం వెజిటేబుల్స్ మన ఇంట్లో ఏముంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, ఆలు, ఇంకా మన దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చండి వెజిటేబుల్ రైస్లోకి. నేనైతే మిల్ మేకర్స్ కూడా నేను కొంచెం వాటర్లో నానబెట్టానండి. తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకుని బా కుక్కర్ పెట్టుకుని ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక పలావ్ ఆకులు ఉంటాయి కదండి, అవి ఒకటి కానీ రెండు కానీ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ దాని తర్వాత ఒకటి వేసుకుని నూనెలో వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకుని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న సోయా చంక్స్ని, మిల్ మేకర్ని అయితే వాటర్ పిండేసి వెజిటేబుల్స్లో వేసేయాలండి. వేసి అవి కూడా ఒకసారి అలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఉప్పు వేస్తూ ఉంటాం కదండి, ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయి. అవి కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత కలుపుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం కారం వేసుకోవాలండి. అలా కారం వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదండి. కారం వేసుకుని తర్వాత మన దగ్గర మసాలా ఏదైనా ఉంటే కొంచెం వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం గ్లాస్ బియ్యానికి రెండు గ్లాస్ వాటర్ వేయాలండి. వేసిన తర్వాత ఫస్ట్గా మనం బియ్యాన్ని కడిగి పెట్టుకుని రెండుసార్లు శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు వాటర్ వేసిన తర్వాత రెండు ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసి వాటర్ బాయిల్ అయ్యే లేదో అప్పటి వరకు ఉంచి అప్పుడు మనం సాల్ట్ అవి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇవి బాయిల్ అయిన వాటర్లో వేసుకుని కుక్కర్లో పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు విజిల్స్ వేయించాలండి. విజిల్స్ వేయించిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు అలా ఉంచేతే వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి పొడి పొడిలాడుతూ రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉందండి ఆ రోజు. నేనైతే రైతాతో తిన్నానండి అది. ఇంకా మధ్యలో ఇంకా కూర ఏం అవసరం లేదండి వెజిటేబుల్ రైస్లోకి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.